హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో ఏ టిఫిన్లోకైనా సరే రెండు రకాల చట్నీలు అండి. ఒకటేమో పల్లీ చట్నీ, వేరుశనగ గుళ్ళ చట్నీ, ఒకటేమో ఎర్రకారము. నెల్లూరు స్పెషల్ అండి. ఈ రెండు చట్నీలు అయితే కంపల్సరీగా ఉంటాయి ఏ టిఫిన్లోకైనా సరే. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని చిన్న కప్పుతో 3 కప్పుల వరకు వేరుశనగ పప్పు వేసుకుందాము. పల్లీలండి, ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన తీసి పెట్టుకుందాము. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన ఉంచుకొని అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత 4-5 పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఎక్కువ కారం కావాలంటే 5-6 పచ్చిమిరపకాయల వరకు వేసుకోవచ్చు. నేనైతే 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. చిన్న కట్స్ పెట్టుకొని వేసేసుకుందాము. ఒక చిన్న అల్లం ముక్క తొక్క తీసేసి ఈ విధంగా చిన్న ముక్కలు చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా అంత జీలకర్ర, ఒక కప్పు వరకు తినేశనగపప్పు తీసుకొని, పుట్నాల పప్పు అంటారు కదండి, పప్పు తీసుకొని వేయించుకొని ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్క చింతపండు అండి, కొద్దిగా చింతపండు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను వాడేదైతే ఎండు కొబ్బరి అండి. ఈ విధంగా ఎండు కొబ్బరితో కూడా ఇలా చట్నీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఎండు కొబ్బరి తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుని వేసేసుకుందాము. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పక్కన తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఏదైతే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామో వేరుశనగ పప్పు, వాటికి తొక్కలు ఈ విధంగా నలిపి తీసేసుకుందామండి. తొక్కలన్నీ సపరేట్ చేసేసుకొని వేరుశనగ గుళ్ళు మాత్రం తీసుకోవాలి. ఈ విధంగా తొక్కలన్నీ తీసేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొబ్బరి, తినేశనగపప్పు అవన్నీ వేసేసుకొని మనం తొక్కలు తీసి పక్కన పెట్టుకున్న వేరుశనగ పప్పు అండి వేసేసుకొని తగినంత సాల్ట్ వేసుకుందాము, 1.5 టేబుల్ స్పూన్ వరకు. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి పౌడర్ లాగా. ఈ పౌడర్ని ఇలాగే స్టోర్ చేసుకొని కొద్దిగా హాట్ వాటర్ కలుపుకున్నా సరే మనకి ఎప్పుడు కావాలన్నా చట్నీ అయితే రెడీ అయిపోద్ది. ఇప్పటికిప్పుడే చట్నీ కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఈ విధంగా బాగా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు పోపు వేసేసుకుందాము. ఇదంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ముందుగా అయితే అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగంత కరివేపాకు ఇదంతా వేసుకొని పోపు బాగా కాలిన తర్వాత ఏదైతే మనం బౌల్లో చట్నీ తీసి పక్కన పెట్టుకున్నామో ఆ చట్నీలో పోపు వేసేసుకుందామండి. ఇలాగా చూడండి, ఇలాగా పోపు వేసేసుకున్న తర్వాత చట్నీలో పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత పోపు వేసేసుకుందామండి. ఇప్పుడు మన పల్లీల చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఎర్రగారంలోకి వెళ్దాము. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక ప్యాన్లో ఒక టమ్లర్ వాటర్ వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత ఒక 10 వరకు ఎండుమిరపకాయలు తీసుకుందాము. ఎండుమిరపకాయలు వేసుకుందామండి. ఇవి వేడి నీళ్ళలో ఇలా నానిన తర్వాత కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. దీనిలోనే ఒక 7 నుంచి 8 వరకు వెల్లుల్లి రెబ్బలండి వేసేసుకొని ఇవి కొద్దిగా నానిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయలు అన్నీ వేసేసుకుందాం ఇలాగా. ఇప్పుడు 2 ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసేసుకుందాము. కొంచెం అంతా జీలకర్ర అండి, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాము. చూడండి, 2 ఉల్లిపాయల వరకు ఇలా కట్ చేసుకొని ఉల్లిపాయలు వేసేసుకొని ఒక్క టమాటా ఈ విధంగా వేసుకొని కొంచెం అంతా సాల్ట్ వేసుకుందామండి, 1 టేబుల్ స్పూన్ వరకు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకొని ఏదైతే మనము వేడి నీళ్ళలో ఎండుమిరపకాయలు నానబెట్టుకున్నామో ఆ హాట్ వాటరే కొద్దిగా వేసుకొని ఈ విధంగా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూడండి, ఇంత మెత్తగా అయితే వేసుకోవాలి ఎర్రకారం. ఇప్పుడు పోపు వేసేసుకుందాము. అదే ప్యాన్లో 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కొంచెం అంత ఆవాలు, మినప్పప్పు, కొద్దిగా ఎక్కువగా కరివేపాకు వేసుకొని పోపు బాగా కాలిన తర్వాత ఏదైతే మనం చేసుకున్నామో ఎర్రకారము ఆ ఎర్రకారంలో వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక అరదబ్బ వరకు నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయ పిండుకుందామండి. ఈ విధంగా లెమన్ జ్యూస్ వేసినందువల్ల ఎర్రకారం టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలా మనం పోపు అంతా వేసేసుకొని చక్కగా స్పూన్తో ఒకసారి కలుపుకొని రెండు రకాల చట్నీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ దేనిలోకైనా సరే చాలా టేస్టీగా ఉండే రెండు రకాల చట్నీలు అండి. నెల్లూరు స్పెషల్ పల్లీల చట్నీ ఒకటి, వేరుశనగ పప్పు చట్నీ ఒకటి, ఎర్రగారం అండి. దోశలోకి సూపర్ కాంబినేషన్ అండి రెండు. ఈ విధంగా చక్కగా రెండు రకాల చట్నీలు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో రుచిగా ఉండే రెండు రకాల చట్నీలు అండి. ఈజీగా చేసుకొని వేరుశనగ పప్పు చట్నీ అయితే పౌడర్గా చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్ వేసుకొని ఈ విధంగా చట్నీ రూపంలో ఉపయోగించుకోవచ్చు. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఎంతో టేస్టీ రుచికరమైన పీనట్ చట్నీ, redchillichutney అండి, ఎర్రకారం.